అరాచకానికి ఆర్మూర్ కేర్ ఆఫ్ అడ్రస్. మొన్నటిదాకా పదేళ్ల పాలనలో బెదిరింపులు, అరెస్టులు, అక్రమాలు, దౌర్జన్యాలు, పరా తమ భేదం లేదు. అందరి పట్ల సమన్యాయం ఆ మాజీ ఎమ్మెల్యేది. ఆర్మూర్ అంటేనే వార్తల్లో ఉండే పేరు, జీవన్ రెడ్డి అంటేనే వివాదాలకు మారుపేరు. మాట వినలేదా? అంతే సంగతులు. ఎదురు ప్రశ్నించారా? బెదిరింపులు, అరెస్టులు. తనకు అనుకూలంగా లేకపోతే అణచివేతలు. అధికారాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆడింది ఆటగా, పాడింది పాటగా నడిచింది ఇన్నాళ్ళు. భూ కబ్జాలకు లెక్కలేదు, కొండలు గుట్టలు కూడా వదలలేదు. బినామీల రాజ్యం నడిచింది. షాపింగ్ మాల్ పేర బినామీలకు బురిడి, ఆర్టీసీ సొమ్ముకు గండి, ఫైనాన్స్ కిస్తీలకు మంగళం, అప్పుల పేరిట తీసుకున్న సొమ్ము గోవింద నామస్మరణం. ఆ పదేండ్లు ఆర్మూర్ నియోజకవర్గం అంధకారమే. బీఆర్ఎస్ వర్గీయులకు చీకటి రోజులే. ఓడగొట్టారు అంతా కలిసి, పరా తమ భేదం లేకుండా. పీడ పోయిందని ఊపిరి పీల్చుకున్నారంతా. బీఆర్ఎస్ శ్రేణులకు మాత్రం పీడకల జాడ వదలలేదు, వెంటాడుతూనే ఉంది. ఈ దరిద్రం ఇంకా పోదా? ఈ దయ్యం మమ్మల్ని ఎప్పుడు వీడుతుంది అని అంతా ఎదురు చూస్తున్న తరుణంలో వారి ముందుకు దేవతలా వచ్చింది విజయభారతి. దివంగత సీనియర్ లీడర్ ఆలూరు గంగారెడ్డి తనయ, రాజకీయాల్లో తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అందరి తలలో నాలుకలా ఆపత్కాలంలో వచ్చి ఆదుకునే నాయికల ఆమె ఎంట్రీ ఆ పార్టీకి కొత్త ఊపునిస్తోంది. జీవం ముడిగిన ఆర్మూర్ గులాబీ జెండాకు జవజీవాలను అందిస్తోంది. వాస్తవంగా కేసీఆర్ దగ్గరనే సేద తీరుతున్న జీవన్ రెడ్డికి కేసీఆర్ కూడా తన ఫామ్ హౌస్ నుంచి బయటకు పంపించేశాడు. కవిత అన్నట్టుగా కేసీఆర్ దేవుడే, కానీ చుట్టూ దయ్యాలు చేరాయని, ఆ దయ్యంలో ఒకరు జీవన్ రెడ్డి అని తేలిపోయింది అందరికీ. మొత్తానికి పార్టీకి అక్కడ ఆర్మూర్లో బీఆర్ఎస్కు పార్టీ కార్యకర్తలకు నష్టం జరిగిందనే విషయాన్ని చాలా లేటుగా తెలుసుకున్నారు కేసీఆర్, కేటీఆర్. ఆలస్యంగా తేరుకొని ఇక ఫామ్ హౌస్కు దగ్గరికి రానియడం లేదు. కేటీఆర్ కూడా తన దగ్గరికి అసలే రానియడం లేదు. అందుకే మొన్నటిదాకా ఫామ్ హౌస్లో తలదాచుకున్న జీవన్ రెడ్డి ఇక అక్కడ కూడా కనిపించడం లేదు. మొత్తానికి ఆర్మూర్కు ఒక కొత్త నాయకురాలు దొరికిందనే ఒక సంతోషం అయితే వాళ్ళలో కనిపిస్తూ ఉంది. ఆమె సోమవారం రోజు తెలంగాణ భవన్లో కేటీఆర్ సమక్షంలో వందలాది మంది తన అభిమానులు, అనుచరులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి పార్టీలో జాయిన్ కాబోతా ఉంది. గతంలో ఆమె ఆర్కేపురం నుంచి కౌన్సిలర్గా పోటీ చేశారు. రాజకీయాల్లో తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారు. మంచి వాగ్దాటి, చతురత, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం ఆమెలో ప్లస్ పాయింట్స్. పార్టీ జవజీవాల్ని కోల్పోతున్న ఈ తరుణంలో ఆర్మూర్లో అనాథగా మారుతున్న బీఆర్ఎస్కు ఆమె ఒక అమ్మలా, ఒక దేవతలా కనిపిస్తోంది ఆ పార్టీ శ్రేణులకు.